ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల కోసం సిద్ధం చేసిన యాప్ను సీఎం రేవంత్ రెడ్డి మరికాసేపట్లో ఆవిష్కరించున్నారు. ఆ కార్యక్రమాన్ని లైవ్ ద్వారా చూద్దాం.
జానపద జనజీవన జావళీలు జాలువార కవి గాయక వైతాళిక కళల మంజీరాలు జాతిని జాగృత పరచే గీతాల జనజాతర అనునిత్యము నీ గానం అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ జై జై తెలంగాణ జై తెలంగాణ జై జై తెలంగాణ.
గృహ నిర్మాణ శాఖ కార్యదర్శి డాక్టర్ జ్యోతి బుద్ధ ప్రకాష్ ఐఏఎస్ గారి స్వాగత వచనాలు.
సభకు నమస్కారం. ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు మొబైల్ యాప్ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొంటున్న మన ప్రియతమ గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ ఉప ఉప ముఖ్యమంత్రి గారికి, గౌరవ గృహ నిర్మాణ శాఖ మంత్రి గారికి మరియు ఇతర మంత్రులకు, వేదిక పైన ఉన్న పెద్దలందరికీ, మీడియా మిత్రులకు స్వాగతం, సుస్వాగతం. ఈ భూమిపై ప్రతి జీవికి ఒక గూడు అవసరం. మనుషులకు ఇది మరీ అవసరం. ఇల్లు పేద కుటుంబం యొక్క సామాజిక గౌరవాన్ని పెంచుతుంది, ఆర్థిక భద్రతను ఇస్తుంది. ఇది ఒక ఇంటర్ జనరేషనల్ ఎకనామిక్ అసెట్.
ప్రతి పేదవాడి ఈ కల సహకారం చేయడం ప్రభుత్వం యొక్క బాధ్యత. అందుకే ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఇరవై ఐదు లక్షలు ఇండ్లకు పేదలకు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. ఇందిరమ్మ ఇళ్లు పథకం మొదలు పెట్టుతున్నది. ప్రజాపాలనలో ఇండ్ల కొరకు వచ్చిన ఎనభై లక్షల దరఖాస్తులు పరిశీలనకు ఇందిరమ్మ మొబైల్ యాప్ ద్వారా టెక్నాలజీ ఉపయోగిస్తున్నాం. టెక్నాలజీతో పాటు సోషల్ ఆడిట్ కూడా చేయబోతున్నాం. భూమి లేని వ్యవసాయ కూలీలు, విడోసు, సఫాయి కర్మచారి, డిజేబుల్ లాంటి వారికి ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతున్నది. దేశంలో దేశంలోనే మొదటిసారిగా ఇంటి నిర్మాణానికి ఐదు లక్షలు ఆర్థిక సాయం అందజేయబోతున్నాం. ఈ బృహత్ కార్యక్రమానికి వచ్చేసిన అందరికీ మరోసారి ఆహ్వానం పలుచున్నాను. అందరికీ శుభాభివందనాలు. జై హింద్.
ధన్యవాదాలు సార్. గౌరవనీయులైన రెవెన్యూ, గృహ నిర్మాణ, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి సందేశం.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు మనందరి అభిమాన నాయకులు రేవంత్ రెడ్డి గారికి, డిసి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పెద్దలు భట్టి విక్రమార్క గారికి, పిసిసి అధ్యక్షుల వారికి, గౌరవ సహచర మంత్రులు ఉన్నారు పెద్దలు కేశవరావు గారు, నరేందర్ రెడ్డి అన్న, అదే రకంగా చిన్నారెడ్డి అన్న, చాలా మంది షబీర్ అలీబాయ్, మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారు, జూపల్లి గారు, పొన్నం ప్రభాకర్ అన్న, అదే రకంగా సిఎస్ గారు, హౌసింగ్ శాఖ, మిగతా శాఖల అధికారులు, ఈ కార్యక్రమానికి హాజరైన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారం. ఇది చాలా శుభదినం. ఎన్నికల ముందు ఆనాటి పిసిసి అధ్యక్షులు, ఈనాటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ ఎన్నికల ముందు రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర చేసిన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారు కానీ, మేమందరం ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ నియోజకవర్గానికి వెళ్ళినా ప్రతి ప్రాంతంలో, ప్రతి గ్రామంలో, ప్రతి డివిజన్లో ఆనాటి ఇందిరమ్మ ఇల్లు చూపిస్తూ, ఆ సందర్భాన్ని గుర్తు చేస్తూ, అటువంటి రోజులు రావాలని మా కల నెరవేరాలని యావత్ తెలంగాణ ప్రజలు సంకల్పంతో, ఆలోచనతో ఇందిరమ్మ రాజ్యం వస్తేనే ఇందిరమ్మ ఇళ్ళు వస్తాయని పూర్తిగా విశ్వసించి నమ్మి ఇందిరమ్మ రాజ్యాన్ని తెలంగాణ రాష్ట్రంలో తెచ్చుకొని సుమారు ఒక సంవత్సరం పూర్తి కాబోతుంది. ఈ సంవత్సర కాలంలో గడిచిన పది సంవత్సరాల్లో ఆనాటి ప్రభుత్వం టూ బిహెచ్కే కార్యక్రమాన్ని చేపట్టి అంతకుముందు ఇందిరమ్మ ప్రభుత్వంలో దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వమో కట్టనన్ని ఈనాటి తెలంగాణ రాష్ట్రంలో సుమారు పద్దెనిమిది లక్షల యాభై ఆరు వేల ఇల్లు పూర్తి చేస్తే ఇప్పటికీ మనం ఏ గ్రామానికి వెళ్ళినా ఆ ఇందిరమ్మ ఇల్లు దర్శనమిస్తాయి. ఏ గూడానికి వెళ్ళినా, ఏ తండాలకు వెళ్ళినా, ఎంత మారుమూల అడవిలో ఉన్న ప్రాంతానికి వెళ్ళినా ఇందిరమ్మ ఇల్లు దర్శనమిస్తాయి. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసుకున్న పది సంవత్సరాల్లో ఆనాటి ప్రభుత్వం కేవలం ఒక లక్ష యాభై రెండు వేల ఇళ్లకి టెండర్ పిలిచి తొంభై ఎనిమిది వేల ఇళ్లు పూర్తి చేసి ఇందుట్లో హండ్రెడ్ పర్సెంట్ పూర్తయిన ఇల్లు అరవై రెండు వేలు ఇళ్లుంటే ఈ అరవై రెండు వేల ఇళ్ళు కేవలం కేవలం ఆ పార్టీకి సంబంధించిన వారికి వారి తొత్తులకే ఇచ్చుకొని నిరుపేదలని ఆనాటి ప్రభుత్వం విస్మరించింది. ఈ ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం ఏవైతే అసంపూర్తిగా మిగిలిపోయిన ముప్పై ఐదు ముప్పై ఆరు వేల ఇళ్లని పూర్తి చేస్తూ యుద్ధ ప్రాతిపదిక మీద ఇప్పుడే హైదరాబాద్ కలెక్టరేట్ లో నేను, పొన్నం ప్రభాకర్ గారు జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ, ముషీరాబాద్ కాన్స్టిట్యున్సీలో ఎనభై నాలుగు ఇళ్లు పట్టాలు ఇచ్చి వచ్చాం, డిస్ట్రిబ్యూట్ చేసి వచ్చాం బెనిఫిషరీస్ కి. వాళ్ళ ఆనందానికి అద్దులు లేవు. అటువంటి సందర్భాన్ని గత ప్రభుత్వం పూర్తిగా విస్మరిస్తే ఆ అసంపూర్తిగా కట్టిన ఇళ్లను పూర్తి చేస్తూ టెండర్ స్థాయిలో ఉన్న వాటిని వీలైనంత వరకు కంప్లీట్ చేస్తూ ఈ ప్రభుత్వం అన్నిటిలోకి వ్యవసాయానికి ఎంత టాప్ ప్రయారిటీ ఇచ్చిందో యువతకి ఎంత ప్రాధాన్యత ఇచ్చిందో అదే పద్ధతిలో పేదవాడి చిరకాల కోరిక, చిరు ఆశ ఒక గూడు, అది ఇందిరమ్మ రాజ్యంతోనే సాధ్యమని మా అందరినీ దీవించిన పేదవాళ్ల కోసం మొదటి విడతగా ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి గారు, మా కేబినెట్ సహచరులు, మిగతా ఎమ్మెల్యేలు, ప్రతిపక్షంలో ఉన్న ఎమ్మెల్యేల సూచనలు కూడా తీసుకొని ప్రతి నియోజకవర్గానికి తక్కువలో తక్కువ మొదటి విడత మూడు వేల ఐదు వందలు ఇల్లిస్తూ ప్రతి ఇంటికి ఐదు లక్షల రూపాయలు ఇస్తూ అది నాలుగు విడతలతో ఇచ్చే కార్యక్రమాన్ని చేపట్టి తక్కువలో తక్కువ కనీసం నాలుగు వందల చదరపు అడుగుల్లో ఒక టాయిలెట్, ఒక కిచెన్తో ఇల్లు ఏర్పాటు సొంతము కట్టుకునే వారు సొంతం కట్టుకునే కార్యక్రమానికి ఈనాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ప్రజాపాలనలో లక్షలాది అప్లికేషన్లు వచ్చాయి.